సిరియాలో అసద్ పాలన అంతమవడం హెజ్బొల్లాకు శరాఘాతంగా మారింది. తిరుగుబాటుదారులకు భయపడి సిరియా అధ్యక్షుడు దేశాన్ని విడిచి పారిపోవడంతో ఆ దేశాన్ని రెబల్స్ ఆక్రమించారు. ఫలితంగా లెబనాన్ కేంద్రంగా కార్యకలాపాలు నిర్వహిస్తున్న హెజ్బొల్లాకు ఇరాన్ నుంచి ఆయుధాల సరఫరా అవుతున్న మార్గం మూతపడింది. ఈ విషయాన్ని స్వయంగా హెజ్బొల్లా చీఫ్ నయీం ఖాసిం ధృవీకరించారు.
సిరియాను తిరుగుబాటుదారులు ఆక్రమించడంతో మధ్యప్రాచ్య దేశాల్లో కీలక పరిణామాలు నెలకొన్నాయి. మరీ ముఖ్యంగా సిరియా అధ్యక్షుడు బషర్ అల్ అసద్ దేశం విడిచి పారిపోవడం లెబనాన్ కేంద్రంగా కార్యకలాపాలు చేస్తున్న హెజ్బొల్లాను కోలుకోలేని దెబ్బతీసింది. అసద్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరిగిన తిరుగుబాటులో రెబల్స్ కీలక ప్రాంతాలను ఆక్రమించుకున్నారు. అందులో హెజ్బొల్లాకు ఆయుధాలు సరఫరా చేస్తున్న ఇరాక్ సిరియా సరిహద్దు కూడా ఉంది. ఫలితంగా ఆ సంస్థకు ఆయుధాలు సరఫరా నిలిచిపోయినట్లు అంతర్జాతీయ మీడియా కథనాలను ప్రచురించింది. వాస్తవానికి హెజ్బొల్లాకు ఇరాన్ పంపించే ఆయుధాలు ఇరాక్ సిరియా మీదుగా లెబనాన్లోని ఈ మిలిటెంట్ సంస్థకు అందేవి. ఇప్పుడు ఆ మార్గం మూసుకుపోయింది. సిరియాలో తాజాగా నెలకొన్న పరిస్థితులపై హెజ్బొల్లా చీఫ్ నయీం ఖాసిం కీలక వ్యాఖ్యలు చేశారు. తిరుగుబాటుదారుల ఆక్రమణతో సిరియాలోని ఆయుధ సరఫరా మార్గం మూతపడటం నిజమే అని పేర్కొన్నారు. భవిష్యత్తులో సిరియాలో నూతన ప్రభుత్వం ఏర్పడి ఆ మార్గంలో తిరిగి ఆయుధ సరఫరా జరిగే అవకాశమున్నట్లు ఆశించారు. అలా కాని పక్షంలో ఆయుధ సరఫరాకు కొత్త మార్గాలను అన్వేషిస్తామని నయీం ఖాసిం పేర్కొన్నారు. సిరియాలో ఇజ్రాయెల్ను శత్రువుగా భావించే నూతన పాలకవర్గం ఏర్పడుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఆ నిర్ణయం సిరియా హెజ్బొల్లా సంబంధాలను ప్రభావితం చేస్తుందని నయీం ఖాసిం అభిప్రాయపడ్డారు. సిరియా అంతర్గత వ్యవహారాల్లో హెజ్బొల్లా రెండు వేల పదమూడు నుంచి జోక్యం చేసుకుంటోంది. ఆనాటి నుంచి తిరుగుబాటుదారులకు వ్యతిరేకంగా అసద్కు మద్దతుగా నిలిచింది. అయితే రెబల్స్ ఆకస్మిక దాడులు చేసి దేశాన్ని ఆక్రమించడం, కీలక నగరాలను స్వాధీనం చేసుకోవడం, అధ్యక్షుడు దేశాన్ని విడిచి పారిపోవడం, ఆయుధ సరఫరా మార్గం మూతపడటం వంటి ఘటనలు ఇజ్రాయెల్తో భీకర పోరు జరుపుతున్న హెజ్బొల్లాకు శరాఘాతంగా మారాయి.